హాయ్, హలో, నమస్తే. నేను నాగేశ్వరి రూపాకుల. ఏకరాగం దశ సినీ గీతాలు అనే కాన్సెప్ట్తో నేను మీ ముందుకు వచ్చాను. నేను అంతకుముందు 2 సిరీస్ చేయడం జరిగింది. ఒక్కొక్క సిరీస్లో 10 రాగాలను గురించి చర్చించడం జరిగింది. ఒక్కొక్క రాగంలో 10 తెలుగు సినిమా పాటల గురించి మనము విన్నాము. ఇది నా మూడో సిరీసు. ఈ మూడో సిరీస్లో నేను మొదటగా అమృతవర్షిణి రాగం గురించి, తర్వాత షణ్ముఖప్రియ రాగం గురించి చెప్పడం జరిగింది. ఇది మూడో రాగము, చారుకేశి రాగము. చారుకేశి రాగం, చారుకేశి ఇది సంపూర్ణంగా కర్ణాటక సంగీతానికి సంబంధించిన రాగము. ఇది 26వ మేళకర్త రాగము. దీనిని మొదట అంటే ముత్తుస్వామి దీక్షితార్ పాఠశాలలో దీన్ని తరంగిణి అని పిలిచేవారు. అంటే అంతకుముందు రాగాలు విడివిడిగా ఉండేవి, అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు పిలుచుకునేవారు. తర్వాత మేళకర్త రాగాల్ని 72 మేళకర్తలుగా విభజించి రాగ విభజన జరిగిన తర్వాత వాటికి సరైన పేర్లు పెట్టడం జరిగింది. ఆ విధంగా తరంగిణి రాగానికి చారుకేశి అని పేరు పెట్టడం జరిగింది. ఈ రాగం ముఖ్యంగా భక్తి రసాన్ని, కరుణ రసాన్ని, ఆర్ద్రతని వినిపిస్తుంది అనమాట. ఇది సంపూర్ణ రాగం కాబట్టి ఆరోహణ చూసినట్లయితే సరిగమ పదనిస, అవరోహణ చూసినట్లయితే సనిదప మగరిస అని ఉంటుంది. అంటే సరిగమ పదనిస, సనిదప మగరిస సంపూర్ణంగా ఉంటాయన్నమాట. స్వరస్థానాలు చూసినట్లయితే షడ్జము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యము, పంచమము, శుద్ధ దైవతము, కైసిక నిషాదంగా ఉంటుంది. ఇక ఒకసారి నేను ఆరోహణ అవరోహణ పాడితే మీకు ఈ రాగం యొక్క పోకడ అర్థమవుతుంది. సరి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది చారుకేశి రాగం. ఈ రాగంలో కొన్ని కీర్తనలు, అంటే చాలా ఉన్నాయి కీర్తనలు, కానీ ఒకటి రెండు చెప్పుకుందాము. ముఖ్యంగా త్యాగరాజస్వామి గారు రచించిన కీర్తన ఆడమోడిగలదే రామయ్య మాటలాడమోడి గలదే రామయ్య. ఇది ఒక కీర్తన. స్వాతి తిరునాళ్ళు రచించిన కీర్తన ఇంకొకటి ఉంది, మంచి కీర్తన.
కృపయా పాలయ శౌరే కరుణారసావాస కలుషార్తి వీరమా కృపయా పాలయ శౌరే. ఇది చెప్పుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి. మనం ముఖ్యంగా హిందీ పాటలు, తమిళ పాటలు చాలా ఉన్నాయి. ఇంకా మన తెలుగు సినిమా పాటలు చాలా ఉన్నాయి. అవి చెప్పేసుకుందాము. హిందీ పాటలు చెప్పుకుందాం మొదటగా. ఇందులో బేదర్దీ బాల్ మా తుझको మేరా మన్ యాద్ కర్తా హే, బరసతా मैं जो आंखों से ओ सावन याद करता है, बेदर्दी बाल मैं तुझको मेरा मन याद करता है. ఇది ఒకటి ఉంది. बेखुदी में सनम उठ गए जो कदम आ गए आ गए आ गए पास हम. ఈ పాట ఒకటి. చలో సజనా జహాं तक घटा चले, तेरी उम्मीद तेरा इंतजार करते हैं, ये सनम हमको सिर्फ तुमसे प्यार करते हैं. దీవానాలో సాంగ్ ఇది. ఇక స్వదేశ్లో ఒక పాట, మంచి పాట. ఆహిస్తా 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 నిందియా తూ ఆ इन दो नैनों में, हल्के से होले से कुछ पल भी बोले से, निंदिया तूला इन दो नैनों में, बहे सोई सोई जैसे सारी हवाएं, समा भी सोया सोया सा, निंदिया रे निंदिया रे तू मेरे अंगना रे, आजा రే, ఇన్ झुकती పलकों पे छा जा రే, ఆహిస్తా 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 ఆహిస్తా. చాలా బాగుంటుంది ఈ పాట, నిజంగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. తమిళ్లో చూస్తే వసంతముల్లై పోలే వందు అసైందు ఆடும் பெண் புறாவே, வசந்தமுல்லை போலே வந்து அசைந்து ஆடும் பெண் புறாவே, மாயமெல்லாம் நான் அறிவேனே வா வா ஓடி வா, வசந்தமுல்லை போலே வந்து அசைந்து ஆடும் பெண் புறாவே. ఇంకొక పాట అండి, ఇది సారంగధర అనే సినిమాలోది. ఇంకొక పాట తంబికెంద ఊరు అనేసి రజనీకాంత్ సినిమా, అందులో நேற்று போல் இன்று இல்லை, இன்று போல் நாளை இல்லை, நேற்று போல் இன்று இல்லை, இன்று போல் நாளை இல்லை, அன்பிலே வாழும் நெஞ்சில் ఆయిరం పాడలే, ఇలా వస్తుంది. అది బాలుగారు పాడింది. కాదలిన్ దీపమొండ్రు ఏற்றிనాళే ఎన్ నెంజిల్ అనే పాట ఇది. ఇంకొకటి రజనీకాంత్ గారు నటించిన సినిమానే శ్రీ రాఘవేంద్ర సినిమాలో ఆடும் கலையே தெய்வம் தந்தது, ஆடும் கலையே தெய்வம் தந்தது, தேவனின் ஆடலில் தான் ஜீவன் வந்தது, தேவனின் ஆடலில் தான் ஜீவன் வந்தது, ஆடும் கலையே தெய்வம் தந்தது, தெய்வம் தந்தது. ఇది కూడా చారుకేసి. ఇలా చాలా పాటలు ఉన్నాయి. మనం ఇంకా ఏకరాగం దశ సినీ గీతాల్లో 10 తెలుగు సినిమా పాటల గురించి చర్చించుకుందాం. మొట్టమొదటిగా మాయాబజార్ సినిమాలోని ఈ పాట. భళి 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 దేవా బాగున్నదయా నీ మాయా, భళి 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 దేవా బాగున్నదయా నీ మాయా. ఒకరికి ఖేదం ఒకరికి మోదం, సకలము తెలిసిన నీకు వినోదం, నీ వారెవరో పై వారెవరో ఆ విధికైనా తెలియదయా, బాగున్నదయా నీ మాయా. సుభద్రాదేవి బలరామకృష్ణులతో ఘర్షణ పడుతుంది. దాని తర్వాత అభిమన్యుడిని తీసుకొని పాండవుల దగ్గరికి బయలుదేరుతుంది. అప్పుడు కృష్ణుడు దారుకుడితో అంటే రథసారథితో చెప్తాడనమాట, వాళ్ళని ఘటోత్కచుడి ఆశ్రమం దగ్గర వదిలేయమని. ఆ సందర్భంలో వచ్చే పాట ఇది, చాలా బాగుంటుంది. ఇది చారుకేశి రాగంలోది. ఇక శారద సినిమాలో మంచి పాట ఇది కూడా. వ్రే పల్లె వేచెను వేణువు వేచెను, వ్రే పల్లె వేచెను వేణువు వేచెను, వనమెల్ల వేచెనురా. నీరాక కోసం నిలువెల్ల కనులై ఈ రాధ వేచేనురా, రావేలా రావేలా. ఈ పాట కూడా చారుకేశి రాగమే. ఇక మనకి బాగా తెలిసిన పాట, ఘంటసాల గారు జానకి గారు పాడిన పాట, సిరి సంపదల సినిమాలోది. ఈ పగలు రేయిగా పండు వెన్నెలగా మారినదేమి చెలి, ఆ కారణమేమి చెలి, వింత కాదు నా చెంతనున్నది వెండి వెన్నెల జాబిలి, నిండు పున్నమి జాబిలి. ఈ పాట కూడా చారుకేశి రాగమే. ఇక విశ్వనాథ్ గారి సినిమా వంశీకృష్ణ వంశవృక్షంలో వంశీకృష్ణ యదు వంశీకృష్ణ అని ఒక పాట ఉంది. వంశీకృష్ణ యదు వంశీకృష్ణ, వంశీకృష్ణ యదు వంశీకృష్ణ, గోపవనిత హృదయ సరసి రాజహంస కృష్ణ కృష్ణ, వంశీ కృష్ణ యదు వంశీ కృష్ణ.
ఇది కూడా చారుకేశి రాగమే. ఇక కొత్త సినిమాలో మజ్ను అని ఒక సినిమా వచ్చింది, నాని గారిది. ఆ సినిమాలో మంచి పాట ఉంది, హరిచరణ్ పాడిన పాట ఇది. ఊరికే అలా ఊపిరాపకే ఉన్న ప్రేమను లేదంటూ రితీయకే, కోపమా నా మీదే, సొంత వాడితో పంతమెందుకే, నా మనస్సును దూరంగా విసిరేయకే, నేరమే చేసిందే, ప్రాణంగా నిన్నే ప్రేమించానే, బాణల్లా గాయం చెయ్యొద్దే, నువ్వుండే గుండెలో. గోపిసుందర్ మ్యూజిక్ అనుకుంటా, చాలా బాగుంటుంది పాట. మధ్యలో వచ్చే బీజిఎమ్స్ భలే ఉంటాయి అసలు, చాలా గుండె పిండేసినట్టు ఉంటుంది ఈ పాట అసలు. తర్వాత మనకు బాగా తెలిసిన పాట ఇంకొకటి, రాజమకుటం సినిమాలో లీల గారు ఘంటసాల గారు పాడిన పాట ఇది. ఎందుండి వచ్చేవో ఏ దిక్కు పోయేవో, ఓ ఊరేది పేరేది ఓ చందమామ, ఊరేది పేరేది ఓ చందమామ, నిన్ను చూచి నీలి కలువా పులకించనేలా, ఊరేది పేరేది ఓ చందమామ. ఈ పాట చారుకేశి రాగమే. తర్వాత చరణాలు మారుతాయి, బకుళాభరణము మాయమాళగౌళలో వస్తుంది. ఇక ఇదాలోకం సినిమాలో ఇంకొక పాట ఉంది, రామకృష్ణ గారు సుశీల గారు పాడిన పాట ఇది. ఏటి ఒడ్డున కూర్చుంటే ఏరుగలగలమంటుంటే, ఏటి ఒడ్డున కూర్చుంటే ఏరుగలగలమంటుంటే, నీటిలో మన నీడలు రెండు, నీటిలో మన నీడలు రెండు పాటేసుకుపోతూ ఉంటే, ఓయమ్మ ఓయమ్మాయి జానడు దూరం ఓపలేకపోతున్నాను ఓయమ్మ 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 ఈ పిడికెడు మనసు ఆపలేక నేనున్నాను ఓయమ్మ. ఈ పాట కూడా చారుకేశి రాగంలోదే. ఇక అనుమానాస్పదం సినిమాలో ఇళయరాజా గారి సంగీతాలు వచ్చిన పాట. ఈ పాట కూడా బాగుంటుంది, మనకి చాలా చాలా మందికి తెలిసిన పాట ఇది కూడా. ప్రతిదినం నీ దర్శనం ఇక దొరకునా దొరకునా, అనుక్షణం నీ అర్చనం ఇక జరపనా జరపనా, నిన్ను చూడలేని రోజు నాకు రోజు కాదు, ప్రతిదినం నీ దర్శనం ఇక దొరకునా దొరకునా, అనుక్షణం నీ అర్చనం ఇక జరపనా జరపనా, నిన్ను చూడలేని రోజు నాకు రోజు కాదు. ఈ పాట కూడా చారుకేశి రాగమే. ఇక నీ మనసు నాకు తెలుసు అనే సినిమాలో త్రిష, ఇంకా హీరో నాకు గుర్తు రావట్లేదు, త్రిష తరుణ్ అనుకుంటా, త్రిష తరుణ్ నటించిన సినిమా ఇది. ఏఆర్ రెహమాన్ సంగీతం దీనికి. కార్తీక్ గోపికా పూర్ణిమ పాడారు ఈ పాటని. ఏదో ఏదో నాలో పులకింత కలిగే భాగ్యరేఖ వరించెలే, ప్రేమరేఖ నాలో హృదయాన్ని తెరిచి ముద్దుగా తరిమి కొట్టెనులే, ప్రియతమా హృదయం నీకే నీకే. ఈ పాట కూడా చారుకేశి రాగంలో. అంటే మరీ పాపులర్ సాంగ్స్ కాదు, అంటే నేను వెతకంగా వెతకంగా ఇవన్నీ దొరికాయి, ఇంకా ఉన్నాయేమో కూడా తెలియదు. కానీ చివరిగా ఒక పాట, ఈ పాట పల్లవి హరికాంబోజిలో ఉంటుంది, చరణం మాత్రము చారుకేశిలో ఉంటుంది, మనకందరికీ బాగా తెలిసింది. ఊరికే చిలక. ఈ పాటలో పల్లవి హరికాంబోజిలో ఉంటుంది, చరణము నీరాక కోసం తొలి ప్రాణమైన దాచింది నా వలపే, మనసంటి మగువ ఏ జామురాక చితిమంటలే రేపే, నా కడ ప్రాణం పోనివ్వు కథ మాసిపోదు, అది కాదు నా వేదన. విధి విపరీతం నీ మీద అపవాదు వేస్తే ఎద కుంగిపోయేనులే. మొదలు తుదలు వదిలేశాను నీకే ప్రియా. ఇంతవరకు చారుకేసి. ఊరికే చిలక అది హరికాంబోజీ. సో ఈ విధంగా 10 పాటలు చెప్పుకున్నాము. ఇవే కాకుండా ఆడవి అందాల సురభామిని అనే పాటల్లో వస్తుంది. మదనుని పిలుపే నానాదము, స్మరకదన శాస్త్రమే నా వేదము. మదనుని పిలుపే నానాదము, స్మరకదన శాస్త్రమే నా వేదము. అక్కడ చారుకేశి రాగం వస్తుంది. అది కాకుండా రాగం తానం పల్లవి నా మదిలోన కదలాడి కడతేరమన్నవి రాగం తానం పల్లవి. నాదవర్తులై వేదమూర్తులై రాగకీర్తులై త్రిమూర్తులై రాగం తానం పల్లవి. ఈ రెండు చోట్ల మనకి చారుకేసి కనిపిస్తుంది. ఈ విధంగా మనం చారుకేసి రాగాన్ని గురించి తెలుసుకున్నాము. ఇంకా ఏవైనా పాటలు ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టచ్చు మీరు చారుకేసి రాగంలో ఉన్నట్లయితే. ఈ విధంగా మనము చారుకేసి గురించి చెప్పుకున్నాం కాబట్టి ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్తే.